హాయ్ ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం ఈ రోజు కదా కప్ప ముత్యం అనగనగా అడవిలో ఓ కప్ప హాయిగా జీవిస్తోంది ఒక హంస దానికి పరిచయమైంది కొద్ది రోజుల్లోనే అవి ప్రాణమిత్రులయ్యాయి ఓ రోజు కప్ప కొనంలో తామరాకు పైన తేలుతూ హంస ఒడ్డున నిలబడి మాట్లాడుకుంటున్నాయి ఈలోగా ఎట్నుంచి వచ్చాడో ఓ వేటగాడు హంస మీదకు హఠాత్తుగా వల విసిరాడు వలకు చిక్కిన హంస విలువిల్లాడింది అది చూసి కప్పకు ఏం చేయాలో తోచలేదు వేటగాడా దయచేసి తనను విడిచిపెట్టు అని ప్రాధాయపడింది దీన్ని అమ్మితే బోవులడు డబ్బొస్తుంది విడిచిపెట్టను అన్నాడు నీకు డబ్బు కావాలి అంతే కదా ఉండు అని కప్ప వెంటనే నీట మునిగి కొంతసేపు ఆగి ముత్యంతో పైకొచ్చింది దీన్ని తీసుకుని నా స్నేహితురాల్ని విడిచిపెట్టు అంది వేటగాడు ముత్యం తీసుకుని హంసను వదిలిపెట్టాడు ఇంటికెళ్ళాక అతను చెప్పినదంతా విన్న భార్య ఆ కప్ప దగ్గర ఇంకొన్ని ముత్యాలు ఉండి ఉంటాయి వెళ్ళి అవన్నీ తీసుకొచ్చాయి అని చెప్పింది దాంతో దురాస కలిగిన వేటగాడు కప్ప దగ్గరికి వెళ్ళి ఏయ్ మర్యాదగా నీ కొలంలో ఉన్న ముత్యాలన్నీ ఇచ్చే లేకపోతే హంసం తీసుకుపోతా అని బెదిరించాడు అది విన్న కప్ప సరే ఒక్కసారి నీ చేతిలో ఉన్న ముత్యం ఇస్తావా అది చూసి అచ్చం అలాంటివే తీసుకొస్తాను అని అడిగింది దాంతో వేటగాడు కప్పకు ముత్యం ఇచ్చాడు కప్ప దాన్ని తీసుకుని పారిపోయింది పోతూ పోతూ నా స్నేహితురాలు ఎప్పుడో దాక్కుంది నీకు మేం దొరకం అత్యాసతో ఉన్నది కూడా పోగొట్టుకున్నావు అనుభవించు అని అరిచింది అది విన్న వేటగాడు అయ్యో ఎంత పని చేశాను అని బాధపడ్డాడు ఓకే ఫ్రెండ్స్ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి పక్కనే ఉన్న బెల్లైకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు థ్యాంక్ యూ ఫర్ వాచింగ్